సో మనకు 2022, 2023కు మనం కంపారిజన్ చేస్తే, సో మన ఆల్మోస్ట్ ఆల్ రిపోర్టెడ్ కేసెస్ మనకు 16.55% మనం తగ్గించడం జరిగింది. దీనికి మెయిన్లీ ఏంటంటే మనము విజిబుల్ పోలీసింగ్, మీరు అందరూ గమనించింటారు. ఈవెన్ కర్నూలు మనకు సిటీలో కూడా ఈవినింగ్ అయితేనే మనం మామూలుగా SI rank, CI rank officers, ఒక డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్ని మనం పెట్టి యాక్చువల్గా విజిబుల్ పోలీసింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే రిమైనింగ్ సబ్ డివిజన్స్లో కూడా ఈవినింగ్ మనకు ఇంపార్టెంట్ జంక్షన్స్లో ఏవైతే ఉన్నాయో అక్కడ మనము పెట్టడం జరుగుతుంది. తర్వాత ఈ పల్లె నిద్ర ప్రోగ్రామ్ కూడా మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అడిషనల్ ఎస్పీ, తర్వాత డిఎస్పీస్, తర్వాత ఎస్ఐస్, సిఐస్ నైట్ హాల్ట్ చేస్తున్నారు. తర్వాత విలేజ్ విజిట్ చేసేసి అక్కడ ఏవైతే మనకు ఇంపార్టెంట్ క్రైమ్స్ గురించి, తర్వాత క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ గురించి కానీ, సైబర్ క్రైమ్కి సంబంధించి కానీ మనము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇది కూడా వన్ ఆఫ్ the reason మనకు కొద్దిగా ఈ క్రైమ్స్ తగ్గడానికి. అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా మనం కంటిన్యూస్గా మనం కండక్ట్ చేస్తున్నాము. మహిళా పోలీసులను కూడా మనము ఇన్వాల్వ్ చేయడం, దిశ యాప్ డౌన్లోడింగ్, తర్వాత ఈ 174 సిఆర్పిసికి సంబంధించి ఏదైనా ల్యాండ్ డిస్ప్యూట్కి సంబంధించి కూడా వాళ్ళ దగ్గర నుంచి మనం ఇన్ఫర్మేషన్ తీసుకోవడం వల్ల కూడా ఈ కేసెస్ని మనము తగ్గించుకోవడం జరిగింది. తర్వాత ఈ బ్యాడ్ క్యారెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పీడాక్స్ కానీ, తర్వాత ఎన్ఫోర్స్మెంట్ రిలేటెడ్ కానీ, స్పీడీ ట్రయల్ ఇవన్నీ చేయడం వల్ల కూడా మనకు కంపేర్ టు 2022-23 మనము చాలా ఇప్పుడు ఆల్మోస్ట్ 16% మనము రిపోర్టెడ్ కేసెస్ మనకు తగ్గింది. నెక్స్ట్, సో బాడీ అఫెన్సెస్ చూసుకుంటే మీరు 15, ఆల్మోస్ట్ ఆల్ మర్డర్ 15% తగ్గింది. తర్వాత అటెంప్ట్ మర్డర్ మనకు 43% తగ్గింది compare to 20 to 23 years. Next, so bodily offences మనకు కల్పబుల్ హోమిసైడ్ ఆల్మోస్ట్ ఆల్ మనము 33% మనము పెరిగింది. ఇది కొద్దిగా ఎందుకంటే మనం ఈ యాక్సిడెంట్ కేసెస్ని కూడా మనం 304A part 2 మనం యాడ్ చేయడం వల్ల ఇది కొద్దిగా పెరిగింది. సో గ్రీవస్ హర్ట్ మనం -50% తగ్గించగలిగాం. తర్వాత సింపుల్ హర్ట్స్ -29% మనం తగ్గించగలిగాం. సో దీంట్లో సేమ్ మరి అలాగే మనం ఈ పల్లె నిద్ర, విజిబుల్ పోలీసింగ్, తర్వాత సీసీటీవీస్ మనం పెట్టడము, ఇవన్నిటి వల్ల కూడా మనకు ఈ ఎస్పెషల్లీ ఎంట్రీ ఎగ్జిట్లో కూడా మన విలేజ్లో కూడా సీసీటీవీస్ నెట్వర్క్ కూడా మనం పెంచడం జరుగుతుంది. సో ఇవి మన కొన్ని రీజన్స్ మనకి ఈ బాడీ అఫెన్సెస్ తగ్గడానికి. నెక్స్ట్, సో ప్రాపర్టీ అఫెన్సెస్ చూసుకుంటే మనకు డకాయిటీ ఏదైతే ఉందో 100% ఈ ఇయర్ మనం అసలుకి డకాయిటీ మనకు రిపోర్ట్ అవ్వలేదు. సో రాబరీ మనం 86% మనకు తక్కువైంది. తర్వాత HBs by day almost 47%, తర్వాత హెచ్బీస్ బై నైట్ 14% మనకు ప్రాపర్టీ అఫెన్స్ తగ్గడం జరిగింది. సో దీనికి మెయిన్లీ రీజన్ ఏంటంటే మనకు సిసిఎస్ టీమ్ని మనము రెగ్యులర్గా ఈ ఎవరైతే ఇప్పుడు ఈ లాక్డ్ హౌసెస్ ఏవైతే ఉంటాయో వాటి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఇప్పుడు ఎవరైతే ఊరికి వెళ్తున్నారో వాళ్ళకి మనం ముందే మనకు ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇవ్వడము, ఆ ప్లేసెస్లో మనం నైట్ బీట్స్ కొద్దిగా పెంచడము, తర్వాత ఈ నైట్ బీట్ సిస్టమ్ని కూడా మనం కొద్దిగా చేంజ్ చేయడం జరిగింది. తర్వాత ఎవరైతే ఈ నైట్ బీట్స్కి వెళ్తున్నారో వాళ్ళతో మనం పోలీస్ కంట్రోల్ రూమ్ నుంచి ర్యాండమ్గా మనం లొకేషన్ తీసుకోవడం జరుగుతుంది. అంటే ఆ పర్టికులర్ కానిస్టేబుల్ కానీ ఆఫీసర్స్ కానీ ఆ టైంలో ఆ పర్టికులర్ ప్లేస్ని విజిట్ చేశారా లేదని చెప్పేసి మనం ర్యాండమ్గా మనం పీసీఆర్ నుంచి వాళ్ళ వాట్సాప్లో లొకేషన్ తీసుకోవడం జరుగుతుంది.
అట్ the same time మనము అవేర్నెస్ క్యాంపెయిన్స్ మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎస్పెషలీ ఈ అపార్ట్మెంట్స్లో మనము సిసిఎస్ తర్వాత క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి వాళ్ళకి అపార్ట్మెంట్ వాళ్ళతో కూడా అసోసియేషన్ వాళ్ళతో మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. At the same time CCTVs install చేయమని చెప్తున్నాము. సెక్యూరిటీని కూడా మనం పెట్టుకోమని చెప్పి కూడా మనం అవేర్నెస్ క్యాంపెయిన్ కండక్ట్ చేస్తున్నాం. తర్వాత పాంప్లెట్స్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి కొన్ని రీజన్స్ మనం కొద్దిగా ప్రాపర్టీ అఫెన్సెస్ తగ్గించడానికి. So at the same time మనం పబ్లిక్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సో వాళ్ళు ఎప్పుడైనా ఊరికి వెళ్ళేటప్పుడు ఏదైనా ఉంటే కూడా మనం ఆబ్వియస్లీ మనం అవేర్నెస్ క్యాంపెయిన్ చెప్తున్నప్పుడు మీరు ఏదైనా ఊరికి వెళ్తున్నప్పుడు నైబర్స్కి చెప్పి వెళ్ళడం కానీ, తర్వాత రిలేటివ్స్ని ఎవరన్నా నైట్ అక్కడ వాళ్ళ ఇంట్లో పడుకోమని చెప్పడం కానీ, ఎస్పెషల్లీ అపార్ట్మెంట్స్లో మనకు సీసీటీవీస్ ఇన్స్టాల్ చేసుకొని సెక్యూరిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎంట్రీ ఎగ్జిట్ ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు అదంతా కూడా నోట్ చేసుకోమని చెప్పేసి కూడా మనం చెప్పడం జరుగుతుంది. సో మనకు పబ్లిక్ కూడా ఈ విషయాలు మనం ఏదైతే పోలీస్ వారు చెప్తున్నారో వాళ్ళు సపోర్ట్ చేస్తే మనం ఇంకా కమింగ్ ఇయర్లో కూడా మనం ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ తగ్గించుకోవడానికి మనకు ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. Next, so road accidents. So road accidents చూసుకుంటే మనము కర్నూలు డిస్టిక్ యాక్చువల్గా ఓవరాల్ స్టేట్లోనే మనము టాప్లో ఉన్నాము ఈ రోడ్ యాక్సిడెంట్ సంబంధించి. బోత్ ఫేటల్ నాన్ ఫేటల్ మనము రెండు మనకు కర్నూలు డిస్ట్రిక్ట్లో మనం తగ్గించుకోవడం జరిగింది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే మనకు ఇంపార్టెంట్ ఇప్పుడు మనకు బ్లాక్ స్పాట్స్ అని ఉంటాయి. సో ఏ ఏరియాలో అయితే ఎక్కువ మనకు యాక్సిడెంట్ జరుగుతున్నాయో బ్లాక్ స్పాట్స్ని మనం ఐడెంటిఫై చేసి అక్కడ మనము తర్వాత ఈ విజిబుల్ పోలీసింగ్ పెట్టుకుంటున్నాము, వెహికల్ చెకింగ్ కండక్ట్ చేస్తున్నాం. అట్ the same time ఈ డ్రమ్స్ వీటిని కూడా మనం ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. At the same time exit ఎంట్రీలో కూడా మనం సీసీటీవీస్ కూడా మనం ఎంట్రీ చేయడం, తర్వాత పెట్రోలింగ్ వెహికల్స్ ఇప్పుడు ఎవరైనా రోడ్డుకి ఆ వెహికల్స్ని ఆపడం ఇలాంటిది అంటే పెట్రోలింగ్ వెహికల్ ద్వారా అక్కడి నుంచి రిమూవ్ చేయడము, ఇవన్నీ కూడా మనము చేయడం వల్ల కూడా మనకు ఈ రోడ్ యాక్సిడెంట్స్ అనేవి మనకు తగ్గుతున్నాయి. సో మనకు మామూలుగా పబ్లిక్ మనము రిక్వెస్ట్ ఏంటంటే ఎస్పెషలీ రోడ్ యాక్సిడెంట్కి సంబంధించి ఈ మైనర్ డ్రైవింగ్ సంబంధించి డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి కూడా మనము అవేర్నెస్ క్యాంపెయిన్స్ మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది కూడా కొద్దిగా పేరెంట్స్ వీళ్ళు మైనర్స్కి ఈ బైక్స్ ఇవ్వడం కానీ వెహికల్స్ ఇవ్వడం కానీ చేయొద్దని చెప్పేసి పోలీస్ వారి నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అట్ the same time ప్రతి ఒక్కరు ఇప్పుడు యాక్సిడెంట్ చేసినప్పుడు ఏమవుతుందంటే వెహికల్ ఏదైతే యాక్సిడెంట్ చేసిన వెహికల్కి ఇన్సూరెన్స్ లేకపోవడం వల్ల కూడా యాక్సిడెంట్ అయిన వ్యక్తికి మనం ఇన్సూరెన్స్ ఇప్పించలేకపోతున్నాం. సో దాని గురించి కూడా మనం పబ్లిక్కి మనం చెప్పడం ఏంటంటే ఈ ఇన్సూరెన్స్కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్ వెహికల్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం ఇవన్నీ చేసుకోవాలని చెప్పేసి మనం పోలీస్ వారి దగ్గర నుంచి మేము పబ్లిక్కి యాక్చువల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం. సో క్రైమ్ అగైన్స్ట్ ఉమెన్ మీరు డౌరీ డెత్ ఆల్మోస్ట్ 83% మనకు తగ్గింది. దాని తర్వాత రేప్స్ కాన్స్టాంట్ ఉంది. సో లాస్ట్ ఇయర్ 28 రిపోర్ట్ అని ఈసారి కూడా 28 రిపోర్ట్ అని. సో పోక్సో కేసెస్ గ్రేవ్ మనకు 11% తగ్గడం జరిగింది. At the same time non grave 24% జరిగింది. దీనికి మెయిన్ ఏంటంటే దిశ ఇనిషియేటివ్స్, మహిళా పోలీసులు మనకు రెగ్యులర్గా విజిట్ చేస్తున్నారు. తర్వాత స్కూల్స్, కాలేజ్లో కూడా మనం వాళ్ళతో అవేర్నెస్ క్యాంపెయిన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అట్ the same time మన మెన్ కూడా డిఎస్పీ ర్యాంక్ అందరూ ఆఫీసర్స్ కూడా కాలేజెస్, స్కూల్స్ అన్ని విజిట్ చేసి మనం ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఇప్పుడు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి కానీ వీటన్నిటి గురించి, తర్వాత ఈ డౌరీ హెరాస్మెంటు ఇవే ఏదైనా కానీ వైఫ్ అండ్ హస్బెండ్కి సంబంధించిన ఇష్యూస్ ఏమైనా విలేజ్లో జరుగుతూ ఉంటే వాటిని కూడా మనము మహిళా పోలీసుల ద్వారా మనం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి సో ఈ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కూడా మనము తగ్గించడానికి మనము లాస్ట్ 1 ఇయర్ నుంచి ప్రయత్నం చేస్తున్నాము. సో ఎస్సీ ఎస్టీ కేసెస్ మనకు ఒక 1% తగ్గింది. సో దీంట్లో మెయిన్ రీజన్ ఏంటంటే రెగ్యులర్గా మనము మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నాము. తర్వాత ఇప్పుడు మనకు యాక్ట్ గురించి కూడా జనాలకు కొద్దిగా అవేర్నెస్ రావడం వల్ల కూడా మనకి రీసెంట్గా ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసెస్ కూడా మనకు రిజిస్టర్ అవుతున్నాయి. నెక్స్ట్, సో సైబర్ అఫెన్సెస్ మనకు ఆల్మోస్ట్ 30% తగ్గింది కంపేర్ టు 22 అండ్ 23. సో మీ అందరికీ తెలుసు ఇప్పుడు మనకు మేజర్ థ్రెట్ ఏంటి అంటే మనకు సైబర్ అఫెన్సెస్. సో మనకు మీరు అనాలిసిస్ గమనిస్తే ఈ ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఎక్కువ ఈ సైబర్ క్రైమ్స్కి మామూలుగా అఫెక్ట్ అవుతున్నారు. ఈ ఇన్స్టాగ్రామ్లో తర్వాత టెలిగ్రామ్స్లో ఏదైనా లింక్ను క్లిక్ చేస్తే జాబు ఇప్పుడు ఒకరోజు ఒక టాస్క్ చేస్తే 1000 రూపీస్, తర్వాత అది 2000, తర్వాత 2000 నుంచి 4000, 4000 8000 అని చెప్పేసి వాళ్ళు ఇనీషియల్గా వాళ్ళకి ఆఫర్ చూపించేసి అలా చాలామంది మోసపోతున్నారు. మనం కూడా అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఇవన్నీ కండక్ట్ చేస్తున్నాము. తర్వాత బ్యాంక్స్ వాళ్ళు కూడా చెప్తున్నారు, ఏదైనా మీ అకౌంట్ ఇమీడియట్గా కాల్ చేసి మీ అకౌంట్ ఇప్పుడు మనం బ్లాక్ చేస్తాము కాబట్టి మీరు ఒక ఓటీపీ నెంబర్ పంపిస్తాము, దాన్ని మీరు ఇమీడియట్గా మాకు చెప్పాలని చెప్పేసి. సో బ్యాంక్ వాళ్ళ దగ్గర నుంచి మనం చెప్పిస్తున్నాం, అంటే అలాంటిది ఏది బ్యాంక్ వాళ్ళు కాల్ చేసి అడగరని చెప్పేసి వాళ్ళ డీటెయిల్కి సంబంధించి. కొద్దిగా సైబర్ అఫెన్సెస్ ఏమవుతుందంటే అనోనమస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం క్యాచ్ చేయడం కూడా మనకు కొద్దిగా కష్టంగా ఉంటుంది. సో డే బై డే మనకు ఈ టెక్నాలజీ కూడా ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి మనం దానికి తగ్గట్టుగా మనం చేయడానికంటే మనకు పీపుల్ సపోర్ట్ కూడా ఉండాలి. సో ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి ఏదైనా ఇమ్మీడియట్గా జరిగితే ఇమ్మీడియట్గా ఆ బ్యాంకుకు వాళ్ళు ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు ఇమ్మీడియట్గా బ్యాంకు అకౌంట్లో ఏదైనా అమౌంట్ ఉందో దాన్ని ఇమ్మీడియట్గా ఫ్రీజ్ చేస్తారు. సో ఇవన్నీ కూడా పబ్లిక్ కొద్దిగా అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఇవన్నీ మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇలాంటివి ఏదైనా ఉంటే వాళ్ళు చాలా కొద్దిగా కేర్ఫుల్గా ఉంటే ఇది హార్డ్ ఎర్న్డ్ మనీ ఏదైతే ఉంటుందో అది మనం పోగొట్టుకోవడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. సో లోక్ అదాలత్ కూడా, సో మెగా లోక్ అదాలత్లో కూడా మనం ఎవ్రీ ఇయర్ మనం ఇప్పటివరకు 4 లోక్ అదాలత్ చేసాము. సో ఈ లోక్ అదాలత్కి సంబంధించి కూడా మనం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేస్తున్నాము. తర్వాత చిన్న చిన్న పెట్టి ఇష్యూస్ వల్ల గొడవ పడిన వాటిని పిలిపించుకొని కాంప్రమైజ్ చేయడం ఇవన్నీ జరుగుతుంది. సో క్లోజ్ మానిటరింగ్ ఇవన్నీ చేయడం వల్ల లోక్ అదాలత్లో కూడా మనము కర్నూలు డిస్టిక్ మీరు మనము డిఎల్ఎస్ఏ వాళ్ళతో కోఆర్డినేషన్తో మనము ఆల్మోస్ట్ ఆల్ 3-4 లోక్ అదాలత్తో మనం చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది.
సో ఎన్డీపీఎల్ ఎన్ఫోర్స్మెంట్ కూడా మనకు almost all 5 inter state border check పోస్టులు ఉన్నాయి. అక్కడ వన్నీ మనం స్ట్రెంథనింగ్ చేసుకున్నాము. తర్వాత డ్యూరింగ్ కర్ణాటక అండ్ తెలంగాణ ఎలక్షన్స్లో కూడా మనకు కంటిన్యూస్గా మనము ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చేయడం వల్ల కూడా మనం బోత్ ఎన్డీపీఎల్ ఐడైరెక్ట్లో కూడా కర్నూలు డిస్టిక్ యాక్చువల్గా మంచి పర్ఫార్మెన్స్ చేసింది లాస్ట్ ఇయర్. సో మట్కా కేసెస్కి సంబంధించి కూడా మనం బౌండ్ ఓవర్స్ వాళ్ళని బుక్ చేయడం, వాళ్ళని కేసులు బుక్ చేయడం ఇవన్నీ కూడా మనం కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాం. సో ఇది కంటిన్యూస్ ఎఫర్ట్. సో వన్ డేలో మనం దీన్ని మొత్తం ఎరాడికేట్ చేయలేం. బట్ డే వన్ నుంచి కూడా మనము కర్నూలు డిస్టిక్లో ఈ మట్కాకు సంబంధించిన గ్యాంబ్లర్స్ని కానీ ఎవరైతే బీటర్స్ ఉన్నారో వాళ్ళని కూడా మనం కేసు బుక్ చేసేసి వాళ్ళని మనము పంపిస్తున్నాం. సో సీసీటీవీస్ కూడా మనం ఇంపార్టెంట్ విలేజెస్లో తర్వాత మనం ఇది మెయిన్లీ ఎందుకంటే ఇన్ కేస్ మెయిన్ ఇప్పుడు విలేజెస్లో ఏదైనా మెయిన్ జంక్షన్స్లో కానీ ఎంట్రీ ఎగ్జిట్లో కూడా మనం చేయడం వల్ల ఈ దొంగతనాలు జరిగినప్పుడు కూడా మనకు సీసీటీవీస్ ఫుటేజ్ ద్వారా కూడా మనము ఈ ప్రివెన్షన్ చేసుకోవచ్చు. ఇది థ్రెటనింగ్గా కూడా ఇప్పుడు ఎవరైనా చేయడానికి ఏది తర్వాత ఏదైనా గొడవ పడడానికి కూడా సీసీటీవీస్ ఇన్స్టాలేషన్ ఏంటంటే ఒక థ్రెట్గా కూడా వాళ్ళకు భావిస్తారు కాబట్టి మనం సీసీటీవీ ఇన్స్టాలేషన్ మీద కూడా ఎక్కువ మనం కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. సో మొబైల్ రికవరీ మీరు చూస్తున్నారు. సో ఎవ్రీ ఫేజ్లో మనం ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తున్నాము. So at the same time మనము ఇంప్రూవ్ చేసినప్పుడు మనము మేళా కండక్ట్ చేసి తర్వాత ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా మనం ఇంపార్టెంట్ సజెషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఏదైతే మొబైల్ రికవరీ ఉంటుందో అది కూడా కంటిన్యూస్ ప్రాసెస్. సో మనం ఇంకా ఇంప్రూవ్ చేస్తాం. సో కస్టమర్స్ని కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కూడా మనము కోరుతున్నాం. సో విలేజ్ విజిట్స్ ఆల్రెడీ మనకు లాస్ట్ డే వన్ నుంచి మనం విలేజ్ విజిట్స్ అవి చేయడం జరుగుతుంది. ఎస్డిపిఓ నుంచి ఎస్ఐ లెవెల్ వరకు ప్రతి ఒక్కరు నైట్ హాల్స్ చేస్తారు. విలేజ్ విజిట్స్ చేసేసి అక్కడ crime against women, cyber crime related, road యాక్సిడెంట్కి సంబంధించి, తర్వాత ల్యాండ్ డిస్ప్యూట్కి సంబంధించి ప్రతి ఒక్కటి వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time ఆ పర్టికులర్ విలేజ్లో ఎవరైనా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నా కూడా వాళ్ళని మనం పిలిపించుకొని వాళ్ళని కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా మనకు ఈ విలేజ్ విజిట్స్లో మనం ఒక పార్ట్ ఆఫ్ మనం పెట్టుకోవడం జరిగింది. కొన్ని గ్లిమ్స్. సో ఇంపార్టెంట్ వివి విజిట్స్ మనకు ఏవేవి జరిగాయని చెప్పేసి సో మీ అందరికీ తెలుసు. సో దేవరగట్టు మనకు ఎంత ఇంపార్టెంట్ కర్నూలు డిస్టిక్ అని చెప్పేసి. సో మోస్ట్లీ చాలామంది మీరు చాలా ఏళ్ళ నుంచి చూస్తుంటారు. ఈసారి మనకు ఎంత మనం పకడ్బందీగా మనం సీసీటీవీస్ నెట్వర్క్ కానీ ఎల్ఈడి లైట్స్ కానీ అవన్నీ మనము మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో మనం ఈసారి బాగా కండక్ట్ చేయడం జరిగింది. Compare to previous year almost ఒక 20% మనకు ఈసారి ఎక్కువ మనకు మొబిలైజేషన్ ఉన్నా కూడా మనము అన్ని రకాలుగా పకడ్బందీగా తీసుకోవడం వల్ల మనకు ఎలాంటి అన్ఫోర్స్డ్ ఇన్సిడెంట్ జరగలేదు. సో అది మనకు ఒక చెట్టు పైన చిరగడం జరిగింది. సో బట్ అది మనం ఏం చేయలేము. సో బట్ రిమైనింగ్ అయితే మనం పకడ్బందీగా చేయడం వల్ల మనకు ఈసారి కంపేర్ టు ప్రీవియస్ ఇయర్ ఈ ఏవైతే హట్స్ ఏవైతే ఉన్నాయో కూడా కొద్దిగా తగ్గాయి. సో రెగ్యులర్గా మనకు ఈసారి మంత్రాలయం మనకు ఫెస్టివల్స్ అవన్నీ చేయడం జరిగింది. Thank you.